హాయ్, హలో, అందరికీ నమస్తే. మా గల్లీ నుంచి అయితే బోనాలకు రెడీ అయ్యారు. ఇక్కడ నుండి అయితే ఫస్ట్ అడెల్లి పోచమ్మ.
తల చిక్కేమా?
తల చిక్కు.
తల చిక్కు. ఓకే. అన్ని ఒకటే దాంట్లో ఇస్తురా? వచ్చినా మామ, వచ్చినా, నేను వచ్చినా. చెప్పు, చెప్పు, చెప్పుకుంటే ఇర్రి. ఇంకా ఏమేమి చూపెడతారు నైవేద్యం? మేమే లేట్ అనుకున్నాం, మాకంటే మస్తు లేట్ వస్తున్నారు మీరు. నేను వచ్చి 5 రోజులు అయ్యా. అవు, ఉన్నారా? ఓ, అదినే మంచిగా ఉన్నారా? మేము వచ్చి వారం రోజులే. స్టేటస్ కాదు, మొత్తం ఎటు పోతుందో తెలియదు ఇక.
వీళ్ళందరూ మా గల్లీలో ఉండేవాళ్ళే. ఇలాగ అందరు కలిసి ఒక దగ్గర ఉండడం అనేది చాలా తక్కువ సార్లు వస్తుంటుంది అవకాశాలు. వచ్చినప్పుడే మనం వినియోగించుకోవాలి. ఒక దగ్గర ఉన్నప్పుడు ఆ ఆనందం చెప్పలేనంతగా ఉంటుంది.
మా ఊరి ఐక్యతులవ్వ ఎడ ఎదురాయా, మా ఊరి ఐక్యతులవ్వ.
మా ఊరి
గుళ్ళె దీపాలు పెట్టి గూడెను పెద్దాయా, గుళ్ళె దీపాలు పెట్టి.
గుళ్ళె దీపాలు పెట్టి గూడెను పెద్దాయా, గుళ్ళె దీపాలు పెట్టి.
ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు మా ఊర్లో పోచమ్మల కాడ ప్రతి ఆదివారం ఈ వీళ్ళందరూ ఒక్కొక్కరు ఉంటుంటారు అక్కడ సేవా కార్యక్రమంలో. దేవుళ్ళకు సేవ చేయడం అంటే అంత ఈజీ కాదు, అది ఒక అదృష్టం అని అనుకోవాలి. ఈ పోచమ్మ దగ్గర అయితే కోరికలు కూడా కోరుకుంటారు, చాలామందికి నెరవేరినాయి అని కూడా అంటుంటారు. నైవేద్యం అయితే అన్నీ రెడీ చేసుకున్నారు. ఇప్పుడే ఇంకా నైవేద్యం పెట్టడం పోచమ్మకి.
మూడు, బయట ఒకటి. ఈడ మూడు, బయట ఒకటి.
పండ్లున్నాయిరా తమ్ముడ పోతలింగన్న, జాలుక దండలున్నాయిరా తమ్ముడ పోతలింగన్న. జల్లెట్ల పువ్వులున్నాయిరా తమ్ముడ పోతలింగన్న, జాలుక దండలున్నాయిరా తమ్ముడ పోతలింగన్న. జల్లెట్ల పువ్వులున్నాయిరా తమ్ముడ పోతలింగన్న, జాలుక దండలున్నాయిరా తమ్ముడ పోతలింగన్న. జల్లెట్ల పువ్వులున్నాయిరా తమ్ముడ పోతలింగన్న, జాలుక దండలున్నాయిరా తమ్ముడ పోతలింగన్న. బెండకాయలున్నాయిరా తమ్ముడ పోతలింగన్న.
కోలాలు వేసినట్టు, కోలాలు వేసినట్టు ఇది కూడా ప్రాక్టీస్ చేయాలి.
తమ్ముడ పోతలింగన్న, గ్రామం గట్టి కూర్చురా తమ్ముడ పోతలింగన్న. ఊరికి నేను పోతున్నా తమ్ముడ పోతలింగన్న, గ్రామం గట్టి కూర్చురా తమ్ముడ పోతలింగన్న. ధనదాన డబ్బులున్నాయిరా తమ్ముడ పోతలింగన్న, జాలుక దండలున్నాయిరా.
అడెల్లి పోచమ్మ కాడైతే నైవేద్యం అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుండి పెద్దమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇప్పుడే ఉన్నది అసలైంది. ఎందుకంటే ఈ రోడ్డు మొత్తము పొలాల గట్ల మీదకెంచి ఉంటుంది. వాళ్ళందరూ పొలం పనులు చేస్తారు కాబట్టి వాళ్ళకైతే గట్ల మీద నడుచుడు అలవాటే ఉంటుంది. <laughs> రాజు అయితే ఇప్పుడు చీర కట్టుకొని గట్ల మీద నడవాలి అంటే కష్టమే ఉన్నది పాపం. ఎట్లా నడుస్తుందో ఏమో అనుకున్నా. కింద మీద వాడైతే వాళ్ళతో పాటు నడుచుకుంటా మొత్తానికైతే పెద్దమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసారు. ఇదే పెద్దమ్మ గుడి. ఇక్కడికి వచ్చేసరికంటే అందరు ఆ ఊర్లో వాళ్ళందరూ